Hi bro.
Hi.
Revanth Reddy 1 month అయింది సీఎం అయ్యి, ఎట్లుంది ఆయన పాలన?
నాకైతే ఏం కనపడలేదన్న. ఇంకోటి మన కేసీఆర్ గూడా ఇప్పుడు దాకా ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టింది లేదు. రేవంత్ రెడ్డి గారు గూడా ఆయన్ని కలిసింది లేదు.
హ్మ్.
మన ఈయన్ని చూసుకుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కలిసారు.
హ్మ్.
ఈయన మాత్రం ఇంకా కలవలేదు.
హ్మ్.
ఎందుకో మరి అర్థం కావట్లా. సో, ఈ నెల రోజుల పాలనలో మళ్ళీ బ్యాక్ అయితే మన వస్తారేమో అనిపిస్తుంది నాకు కేసీఆర్ గారు.
హ్మ్. ఓకే.
సో, అందుకని ఎక్కడ ప్రెస్ మీట్ అయితే పెట్టలేదు. ఎక్కడ కాల్స్ కూడా చేయలేదు అని అయితే అనిపిస్తుంది.
హ్మ్.
జనాలు కూడా తెలుసుకుంటున్నారుగా. ఎందుకంటే గ్యాస్ రేట్లు తగ్గించారు వాస్తవమే అది. కానీ పప్పు రేట్లు, ఆయిల్ రేట్లు ఇయన్నీ కూడా పెంచేయడం జరిగిందిక్కడ. అది.
కేటీఆర్, హరీష్ రావు టార్గెట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డిని.
100% అన్న అదైతే.
హ్మ్.
నేను మళ్ళీ కేసీఆర్ గారే వస్తే బావుంటదనుకుంటున్నాను నేను.
మళ్ళీ సీఎం కేసీఆర్ కావాలన్నారు. అండ్ రేవంత్ రెడ్డితో నవ్వట్లే అంటారా పాలించడం?
అవ్వట్లేదన్న. ఎందుకంటే ఇప్పుడు అక్కడ చూసుకుంటే ఆయన కనపడేటట్టు చేస్తున్నాడు. ఈయన కనపడకుండా దీంట్లో తగ్గించి దీంట్లో పెంచేస్తున్నాడు. ఏదైతే ఏముంది? ఏ రాయి అయితే ఏమైంది?
హ్మ్.
అది. ఎక్కడైతే పాయింట్ వైస్‌గా చూసుకుంటే ఇంకా జనాలకి అర్థమైపోయింది మైండ్‌సెట్ అందరికీ గూడా.
హ్మ్.
మళ్ళీ.